God of masses Nandamuri Balakrishna ప్రస్తుతం back to back blockbusters అందుకుంటూ ఫుల్ స్పీడ్ మీద ఉన్నాడు. ఆయన నటించే చిత్రాలు వరుసగా విజయాన్ని అందుకోవడంతో అభిమానులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఆయన నటించిన గత కొన్ని చిత్రాలను గమనిస్తే మనకు ఒక కామన్ పాయింట్ కనిపిస్తుంది. ఆయన నటించిన అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ చిత్రాలకు సంగీతం అందించింది మ్యూజిక్ డైరెక్టర్ తమన్. ఈ చిత్రాలన్నీ కూడా మ్యూజికల్ చార్ట్ బస్టర్స్ గా నిలిచాయి. ఈ కారణంగానే ఆయన రీసెంట్ గా తమన్ కు ఓ ఖరీదైన కారును బహుమతిగా ఇచ్చినట్లు తెలుస్తోంది. అఖండ టూ కోసం బాలయ్య తన రెమ్యూనరేషన్ ను ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల నుంచి ఏకంగా ఏడు కోట్ల రూపాయల మేర పెంచి ముప్పై ఐదు కోట్ల రూపాయలుగా తీసుకున్నాడని తెలుస్తోంది. ఈ పెంచిన రెమ్యూనరేషన్ నుంచే ఆయన తమన్ కు కాస్ట్లీ గిఫ్ట్ ఇచ్చాడనే వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఈ వార్తల్లో ఎంతవరకు నిజముందో చూడాలి. అలాగే వాస్తవానికి బాలయ్య కరోనాకు ముందు వరుసగా ఫ్లాప్స్ రావడంతో చాలా ఇబ్బందులు పడ్డారు. తర్వాత బాలయ్య రెండో కూతురు తేజస్విని జోక్యం చేసుకుని ఎటువంటి కథలు, ఏ తరహా దర్శకులను ఎంపిక చేసుకోవాలనే నిర్ణయాలను ఆమె కూడా ఇస్తున్నారు. దీంతో బాలయ్య జాతకం మారిపోయిందని చెప్పొచ్చు. తాజాగా మరోసారి boyapati srinu దర్శకత్వంలో అఖండ టూలో నటిస్తున్నారు. దీన్ని పాన్ ఇండియా సినిమాగా విడుదల చేయబోతున్నారు. ఈ సినిమా షూటింగ్ సెట్ లో బాలయ్య ఫోటో ఒకటి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. అఖండ హిందీ వర్షన్ కు యూట్యూబ్ లో వచ్చిన ఆదరణను బట్టి మరింత శక్తివంతంగా బోయపాటి అఘోర పాత్రను తీర్చిదిద్దారు. ఈ సినిమా కోసం బాలయ్య ముప్పై ఐదు కోట్ల రూపాయల పారితోషికాన్ని అందుకుంటున్నారు. పారితోషికం విషయంలో నిర్మాతలకు ఎప్పుడూ అందుబాటులో ఉండే బాలయ్య దాని గురించి పెద్దగా ఆలోచించేవారు కాదు. అయితే వీరసింహారెడ్డి నిర్మించిన మైత్రి మూవీస్, భగవంత్ కేసరి నిర్మించిన సన్షైన్, డాకు మహారాజ్ నిర్మించిన సితారా నాగవంశి బాలయ్య అడగకుండానే పారితోషికాన్ని పెంచి ఇచ్చారు. అఖండ టూ రెమ్యూనరేషన్స్ కోసమే ఎనభై నుంచి వంద కోట్ల రూపాయల దాకా ఖర్చు అవుతుందట. అఖండ టూ సినిమా నూట ఎనభై కోట్ల రూపాయల బడ్జెట్ తో ప్లాన్ చేస్తున్నారని టాక్. అయితే ఈ సినిమాకు ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా భారీగానే జరుగుతుందని టాక్. సినిమాకు నాన్ థియేట్రికల్ రైట్స్ అంటే డిజిటల్, శాటిలైట్ ఇంకా హిందీ రిలీజ్ రైట్స్ ద్వారానే హ్యూజ్ అమౌంట్ వచ్చినట్టు తెలుస్తుంది. అందుకే మేకర్స్ ఈ సినిమాను ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా తెరకెక్కిస్తున్నారట. అఖండ టూ అనుకున్న రేంజ్ లో సక్సెస్ అయితే మాత్రం బోయపాటికి బాలీవుడ్ నుంచి కూడా ఆఫర్లు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని చెప్పొచ్చు. God of masses Nandamuri Balakrishna ప్రస్తుతం back to back blockbusters అందుకుంటూ ఫుల్ స్పీడ్ మీద ఉన్నాడు. ఆయన నటించే చిత్రాలు వరుసగా విజయాన్ని అందుకోవడంతో అభిమానులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఆయన నటించిన గత కొన్ని చిత్రాలను గమనిస్తే మనకు ఒక కామన్ పాయింట్ కనిపిస్తుంది. ఆయన నటించిన అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ చిత్రాలకు సంగీతం అందించింది మ్యూజిక్ డైరెక్టర్ తమన్. ఈ చిత్రాలన్నీ కూడా మ్యూజికల్ చార్ట్ బస్టర్స్ గా నిలిచాయి. ఈ కారణంగానే ఆయన రీసెంట్ గా తమన్ కు ఓ ఖరీదైన కారును బహుమతిగా ఇచ్చినట్లు తెలుస్తోంది. అఖండ టూ కోసం బాలయ్య తన రెమ్యూనరేషన్ ను ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల నుంచి ఏకంగా ఏడు కోట్ల రూపాయల మేర పెంచి ముప్పై ఐదు కోట్ల రూపాయలుగా తీసుకున్నాడని తెలుస్తోంది. ఈ పెంచిన రెమ్యూనరేషన్ నుంచే ఆయన తమన్ కు కాస్ట్లీ గిఫ్ట్ ఇచ్చాడనే వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఈ వార్తల్లో ఎంతవరకు నిజముందో చూడాలి. అలాగే వాస్తవానికి బాలయ్య కరోనాకు ముందు వరుసగా ఫ్లాప్స్ రావడంతో చాలా ఇబ్బందులు పడ్డారు. తర్వాత బాలయ్య రెండో కూతురు తేజస్విని జోక్యం చేసుకుని ఎటువంటి కథలు, ఏ తరహా దర్శకులను ఎంపిక చేసుకోవాలనే నిర్ణయాలను ఆమె కూడా ఇస్తున్నారు. దీంతో బాలయ్య జాతకం మారిపోయిందని చెప్పొచ్చు. తాజాగా మరోసారి boyapati srinu దర్శకత్వంలో అఖండ టూలో నటిస్తున్నారు. దీన్ని పాన్ ఇండియా సినిమాగా విడుదల చేయబోతున్నారు. ఈ సినిమా షూటింగ్ సెట్ లో బాలయ్య ఫోటో ఒకటి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. అఖండ హిందీ వర్షన్ కు యూట్యూబ్ లో వచ్చిన ఆదరణను బట్టి మరింత శక్తివంతంగా బోయపాటి అఘోర పాత్రను తీర్చిదిద్దారు. ఈ సినిమా కోసం బాలయ్య ముప్పై ఐదు కోట్ల రూపాయల పారితోషికాన్ని అందుకుంటున్నారు. పారితోషికం విషయంలో నిర్మాతలకు ఎప్పుడూ అందుబాటులో ఉండే బాలయ్య దాన్ని గురించి పెద్దగా ఆలోచించేవారు కాదు. అయితే వీరసింహారెడ్డి నిర్మించిన మైత్రి మూవీస్, భగవంత్ కేసరి నిర్మించిన సన్షైన్, డాకు మహారాజ్ నిర్మించిన సితారా నాగవంశి బాలయ్య అడగకుండానే పారితోషికాన్ని పెంచి ఇచ్చారు. అఖండ టూ రెమ్యునరేషన్స్ కోసమే ఎనభై నుంచి వంద కోట్ల రూపాయల దాకా ఖర్చు అవుతుందట. అఖండ టూ సినిమా నూట ఎనభై కోట్ల రూపాయల బడ్జెట్ తో ప్లాన్ చేస్తున్నారని టాక్. అయితే ఈ సినిమాకు ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా భారీగానే జరుగుతుందని టాక్. సినిమాకు నాన్ థియేట్రికల్ రైట్స్ అంటే డిజిటల్, శాటిలైట్ ఇంకా హిందీ రిలీజ్ రైట్స్ ద్వారానే హ్యూజ్ అమౌంట్ వచ్చినట్టు తెలుస్తుంది. అందుకే మేకర్స్ ఈ సినిమాను ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా తెరకెక్కిస్తున్నారట. అఖండ టూ అనుకున్న రేంజ్ లో సక్సెస్ అయితే మాత్రం బోయపాటికి బాలీవుడ్ నుంచి కూడా ఆఫర్లు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని చెప్పొచ్చు.